హలో అండి, welcome back to our channel. ఈరోజు స్టోరీ ప్రేమ లేని పెళ్లి పార్ట్ 3. ఇక స్టోరీలోకి వెళ్తే రాధ మీనని మీ అన్నయ్యకి నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడుగుతుంది. దానికి మీనా, అయ్యో అలా ఎందుకు అడుగుతున్నారు వదిన, నువ్వు మా అందరికీ బాగా నచ్చావు, అన్నయ్యకి కూడా నువ్వు నచ్చావు కాబట్టే కదా నిన్ను పెళ్లి చేసుకున్నాడు, నీకెందుకలా అనిపించింది అంటుంది. ఏం లేదు, మీ అన్నయ్య ఎందుకో చిరాగ్గా ఉన్నట్టు అనిపించింది, అందుకే అలా అడిగాను అంటుంది రాధ. అలా ఏం లేదు వదిన, పెళ్లి వల్ల బాగా అలసిపోయి చాలా చిరాగ్గా ఉన్నాడు అన్నయ్య అంతే అంటుంది మీనా. మరుసటి రోజు పెద్దలు రాధాకృష్ణలకి మొదటి రాత్రి ఏర్పాటు చేస్తారు. రాధ అందంగా రెడీ అయ్యి గదిలోకి వెళ్తుంది. రాధని చూడగానే కృష్ణ విసుగ్గా మొహం పెడతాడు. కృష్ణ రాధ దగ్గరికి వచ్చి, నేను నీకు ఒక విషయం చెప్పాలి, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, పైగా నువ్వు అస్సలు నాకు నచ్చలేదు, మా అమ్మా నాన్నల బలవంతం మీద నిన్ను పెళ్లి చేసుకున్నాను అని చెప్తాడు. రాధ అది ముందుగానే ఊహించింది. ఎందుకంటే రాధ ఒక పేదింటి అమ్మాయి, పైగా కృష్ణ పెళ్లి నుంచి మొహం చిరాగ్గా పెట్టడం రాధ గమనిస్తూనే ఉంది. కృష్ణ మాటలకి రాధ ఒక చిరునవ్వు నవ్వి చాప తీసుకుని కింద పడుకుంది. మరుసటి రోజు కృష్ణ వాళ్ళ అమ్మగారు వారి గది తలుపులు కొడుతూ ఉంటుంది. కృష్ణ నిద్రలేచి రాధని కూడా లేపి ఇలా అంటాడు, చూడు రాధ, నేను మా అమ్మా నాన్నల కోసం నిన్ను పెళ్లి చేసుకున్నాను కాబట్టి మనం వాళ్ళ ముందు సంతోషంగా ఉన్నట్టు నటిద్దాం అని చెప్తాడు రాధకి. రాధ నవ్వుతూ సరే అంటుంది. రాధ తలుపులు తెరవగానే కృష్ణ వాళ్ళ అమ్మగారు కింద ఉన్న చాపను చూస్తుంది. తర్వాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయాల్సిందే. మీకు ఈ స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.